హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు నా శుభాకాంక్షలు. వచ్చే నోటిఫికేషన్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ప్రకటించిన విషయం తెలిసిందే. మరికొన్ని ఎస్జిటీలు పెరిగే అవకాశం ఉందని సమాచారం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ లేక నిరుద్యోగులు, చిరుద్యోగులు విలవిల్లాడుతున్నారు. కరోనా తర్వాత ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఉపాధి అవకాశాలు తగ్గినాయి. కొన్ని ప్రైవేట్ స్కూల్స్ మూతపడినాయి. ఈ తరుణంలో టీటీసీ, బీఈడీ చేసిన విద్యార్థులు ఏజ్ లిమిట్ దాటుతుందేమో అని భయంతో ఆందోళన గడుపుతున్నారు. అయితే ఏజ్ లిమిట్ రిలాక్సేషన్ భారీగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది డిఎస్సి వాళ్లకు ఓసీకి నలభై నాలుగు ఏళ్ళు గాను, బీసీకి నలభై ఏడు ఏళ్ళు గాను, ఎస్సీ ఎస్టీలకు నలభై తొమ్మిది ఏళ్ళు గాను అవకాశం ఇచ్చారు. అయితే మరి ఇప్పుడు డిఎస్సి జరిగి ఆరు సంవత్సరాలు గడిచిపోయింది. డిఎస్సి రాసే విద్యార్థులకు ఏజ్ రిలాక్సేషన్ భారీగా ఇచ్చే విధంగా అడుగులు వేస్తున్నారు. మా ఏజ్ లిమిట్ అయిపోతుందని ఎవరూ కంగారు పడవద్దు. ఏజ్ లిమిట్ పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉందని గమనించగలరు. జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ని రద్దు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. దీనిని రద్దు చేస్తే ఇంకా రెండు వేల ఎస్జిటి పోస్టులు పెరిగే అవకాశం ఉందని అంచనా. అసలు ఈ జీవో నెంబర్ వన్ సెవెంటీన్ అంటే ఏమిటి? దానివల్ల టీచర్స్ పోస్టులు తగ్గుతాయా, పెరుగుతాయా? ఈ చట్టం ప్రకారం విద్యార్థుల బలం ఆధారంగా ఉపాధ్యాయులను మొదటి తరగతి నుండి ఎనిమిదో తరగతి వరకు ఉంచాలి. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ప్రాథమిక స్థాయిలో వన్ is to thirty ఉండాలి. ప్రతి ముప్పై మంది నమోదుకు ఒక ఎస్జిటిని అందించబడుతుంది. మరి మూడవ తరగతి విద్యార్థులను హై స్కూల్స్లో మెర్జ్ చేయటం వల్ల, మూడవ తరగతి వాళ్ళకి కూడా స్కూల్ అసిస్టెంట్లే బోధించాలి అనటం వల్ల ఎస్జిటి పోస్టులు అనేవి తగ్గినాయి. అదే మెర్జింగ్ని ఎత్తేస్తే, మెర్జింగ్ని తీసివేయటం వల్ల స్కూల్ అసిస్టెంట్లు తగ్గి ఎస్జిటీలు పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుత డిఎస్సికి ఏజ్ రిలాక్సేషను బాగా పెంచే అవకాశం అయితే ఉంది. దాని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎంతో పోటీ ఉండే డిఎస్సిని ఎదుర్కోవాలంటే జీకే, కరెంట్ అఫైర్స్ ఎంతో కీలకం వహిస్తాయి. స్కూల్ అసిస్టెంట్స్ అయితే ఇంటర్ స్థాయి వరకు సిలబస్ తప్పకుండా చదవాలి. ట్వంటీ పర్సెంట్ మార్కులు ఇంటర్ నుండే డెప్త్గా వస్తున్నాయి.
జీకే అయితే హైటెక్ విజయ రహస్యం సరిపోతుంది. కరెంట్ అఫైర్స్ అయితే షైన్ ఇండియా మంత్లీ బుక్ అయినా పర్లేదు, ఇయర్లీ రౌండ్ అప్ అయినా పర్లేదు, అది చదివితే సరిపోతుంది. తప్పకుండా వీలైనన్ని ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాయాలి. ఈ ప్రాక్టీస్ ఎగ్జామ్స్లో యావరేజ్గా ఎన్ని మార్కులు ఎక్కువ వస్తే అంత విజయం అవకాశాలు ఉంటాయి. వీలైనంత వరకు ప్రతి ప్రాక్టీస్ ఎగ్జామ్లోనూ మార్క్స్ నియరెస్ట్గా ఉండాలి. అంతేగాని ఒక ప్రాక్టీస్ ఎగ్జామ్లో నైంటీ పర్సెంట్ వచ్చి ఇంకో ప్రాక్టీస్ ఎగ్జామ్లో అరవై శాతమే వచ్చి అలా అంత గ్యాప్ ఉండకూడదు. అలా అంత గ్యాప్ ఉండటం వల్ల మన నాలెడ్జ్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు కాదు. మరి మీరు ఎవరైనా కానీ కోచింగ్కి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంటి దగ్గరే ఉండి ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాసుకుంటూ కూడా విజయం సాధించవచ్చు. కోచింగ్కి వెళ్ళగలిగిన వాళ్ళైతే అవనిగడ్డ ప్రగతిలో కోచింగ్ సెంటర్ బాగుంటుంది, అక్కడికి వెళ్ళండి, కోచింగ్ తీసుకోండి. అక్కడ మాస్టరు నంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ పెడతారు, అవి రాస్తే మీకు తప్పకుండా విజయం వస్తుంది. నేను కూడా ఈ ప్రాక్టీస్ బిట్స్ అందిస్తాను, మీరు అందరూ తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ మంచి ప్రయోజనం కలుగుతుంది.